మేడ్చల్ జిల్లా స్వామి వివేకానంద 161వ జయంతి పురస్కరించుకొని సఫల ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ చైర్మన్ డైరెక్టర్ డాక్టర్ పైడి ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో మాణిక్చంద్ చౌరస్తా నుండి బోడుప్పల్ 2K run నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ పైడి ఎల్లారెడ్డి మాట్లాడుతూ చికాగోలో జరిగిన తన ఒక్క ప్రసంగం ద్వారా భారతీయులందరికీ ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి, ఎంతో మంది యువకులు స్ఫూర్తి స్వామి వివేకానంద 161 జయంతి సందర్భంగా పైడి ఎల్లారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్ఫూర్తి ర్యాలీ నిర్వహించామని, ఆ ర్యాలీ ద్వారా నేటి యువతలో ఉత్తేజాన్ని నింపుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించేందుకు యువత నడుం కట్టాలని పిలుపునిస్తూ భారత ప్రధాని నరేంద్ర మోడీ మన దేశం కోసం, హిందూ ధర్మం కోసం చేస్తున్న యజ్ఞంలో భాగమయ్యేందుకే ఈ కార్యక్రమానికి రూపొందించుకున్నామని అన్నారు.
ఆర్గానిక్స్ అంటే ఒక ఫార్మస్యూటికల్ కంపెనీ. చాలా మందికి ఇది తెలియదు. ముఖ్యంగా రీసెర్చ్ బేస్డ్ కంపెనీ. ఇక్కడ సఫల అంటే సరస్వతి, పార్వతి, లక్ష్మిలో మొదటి లెటర్స్ తీసుకొని ఏర్పడ్డ కంపెనీ. ముఖ్యంగా నేను జపాన్లో చాలా సంవత్సరాలు టొయోటాలో పనిచేసి రిటర్న్ వచ్చిన తర్వాత మన సమాజానికి ఏదైనా సేవ చేద్దామనే ఉద్దేశం మీద బ్యాక్ వచ్చేసి ఈ కంపెనీని నిర్మించడం జరిగింది. నేను ఒక సైంటిస్ట్ను, నాలాగా ఒక 100 మంది ప్రపంచ దేశాలలో ఎక్స్పీరియన్స్ ఉన్న సైంటిస్ట్ అందరం తీసుకొని రీసెర్చ్ చేయడం జరుగుతుంది. ఇలా ముఖ్యంగా మేము ఫార్మస్యూటికల్ దాంట్లో పనిచేస్తున్నాము. సో ఫార్మస్యూటికల్ ఎండ్ ప్రోడక్ట్ కాకుండా ముఖ్యంగా ఇంటర్మీడియట్స్, ముఖ్యంగా లాస్ట్ టైం కరోనా టైంలో సఫల ప్రపంచ దేశాల్లో ఫస్ట్ 3 కంపెనీలో మనది ఒక కంపెనీ. సో ఫైజర్ వ్యాక్సిన్, అట్లాగే మోడర్నా వ్యాక్సిన్కి సంబంధించిన ముఖ్యమైన ముడిసరుకు ఇక్కడ నుంచి పోయిందన్న విషయం చాలా పేపర్లలో వచ్చింది. సో సఫల మనం లోకల్ ఎవరు గుర్తించకపోయినా ప్రపంచ దేశాలు చాలా గుర్తించినాయి. సో మేము రీసెర్చ్లో చాలా డీప్గా వెళ్ళిపోయి ఇలాంటి మానవాళికి అవసరమైన ఫ్యూచర్ మెడిసిన్ డెవలప్ చేసే కంపెనీ.
సో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్ మనకి?
బ్రాంచెస్ అంటే అమెరికాలో, జపాన్లో ఉంది, ఇండియాలో ఇది ఒకటే ఉంది. కాకపోతే కొత్త మ్యానుఫ్యాక్చరింగ్కు 2-3 ప్లేస్లలో రెడీ చేసాము. ఇంకా ముందు ముందు కూడా దాన్ని కూడా రెడీ చేస్తున్నాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు వివేకానంద 161 జయంతి సందర్భంగా నేషనల్ డే, అట్లాగే యువత దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మేము ఈరోజు సఫల కొలీగ్స్తో కలిసి ఇక్కడ ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతలో ఒక ఉత్తేజాన్ని పెంచి ఒక మోడీ చేస్తున్న మహాయజ్ఞం, దేశాన్ని, సమాజాన్ని, సంస్కృతిని రక్షించే మహాయజ్ఞంలో మనం కూడా పాల్పంచుకుందామని చెప్తూ మనందరినీ ఉత్తేజపరచాలనే ఉద్దేశం మీద 2K run నిర్వహించడం జరిగింది. సో 100 సంవత్సరాల కంటే ముందు స్వామి వివేకానంద చికాగోలో ఇచ్చిన మహా సందేశం ఇప్పుడు ప్రపంచమంతా యువతలో మారుమవుతుంది. కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని, అధైర్యపడవద్దని, సమాజాన్ని రక్షించే బాధ్యత యువత తీసుకోవాలని కోరుతూ ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
వివేకానంద జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మేము ఇవాళ స్వామి వివేకానంద యువజన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దీని సందర్భంగా 2K run జరిపాము. సఫల ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సభ్యులందరూ మాకు చాలా సార్కి మా అందరికీ చాలా చేయూతనిచ్చి అందరూ కలిసి ఈ 2K రన్లో పాల్గొని దీన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు.